om shanti. మురళి తారీఖు అక్టోబర్ 21, 2025. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఉదయం ఉదయమే లేచి బాబాతో మధురాతి మధురంగా మాట్లాడండి. విచారసాగర మథనం చేసేందుకు ఆ సమయం చాలా మంచిది. ప్రశ్న: భక్తులు కూడా భగవంతుణ్ణి సర్వశక్తివంతుడని అంటారు. పిల్లలైన మీరు కూడా అలాగే అంటారు. కానీ రెండిటికీ గల తేడా ఏమిటి? జవాబు: భగవంతుడు ఏది కావాలంటే అది చేయగలడని, అంతా వారి చేతిలోనే ఉందని భక్తులంటారు. కానీ నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నానని బాబా తెలిపించారని మీకు తెలుసు. డ్రామా సర్వశక్తివంతమైనది. తండ్రిని సర్వశక్తివంతుడని ఎందుకంటారంటే, వారి వద్ద సర్వులకు సద్గతినిచ్చే శక్తి ఉంది. ఎవ్వరూ లాక్కోలేని రాజ్యస్థాపన బాబా చేస్తారు. అచ్చా, ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఉదయం ఉదయమే లేచి బాబాతో మధురంగా మాట్లాడాలి. ప్రతిరోజు ఖుషీ అనే ఖురాక్ అనగా ఖుషీ అనే విటమిన్ తింటూ అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయాలి. రెండో పాయింట్, సత్యుగంలో రాజధానిని స్థాపించేందుకు తండ్రికి పూర్తి సహాయకారులుగా అయ్యేందుకు పావనంగా అవ్వాలి. స్మృతి ద్వారా వికర్మలు వినాశనం చేసుకోవాలి. భోజనం కూడా శుద్ధతతో తయారు చేయాలి. వరదానము: దివ్య గుణాలను ఆహ్వానించుట ద్వారా సర్వ అవగుణాలను ఆహుతినిచ్చే సంతుష్ట ఆత్మాభవ. వివరణ: ఎలాగైతే దీపావళి రోజున విశేషంగా శుభ్రత మరియు సంపాదన ఈ రెండిటిపై గమనం ఉంచుతారో, అలా మీరు కూడా అన్ని ప్రకారాల శుభ్రత మరియు సంపాదనలపై లక్ష్యముంచి సంతుష్ట ఆత్మగా అవ్వండి. సంతుష్టత ద్వారా మాత్రమే దివ్య గుణాలను ఆహ్వానించగలరు. తర్వాత అవగుణాల ఆహుతి స్వతహాగా అయిపోతుంది.
లోపల ఏవైతే బలహీనతలు, లోపాలు, నిర్బలత, కోమలత మిగిలి ఉన్నాయో వాటిని సమాప్తం చేసి ఇప్పుడు కొత్త ఖాతాను ప్రారంభించండి. కొత్త సంస్కారాలనే కొత్త వస్త్రాలను ధారణ చేసి సత్యమైన దీపావళిని జరుపుకోండి. స్లోగన్: స్వమానం యొక్క సీటుపై సదా సెట్ అయి ఉండాలంటే దృఢ సంకల్పమనే బెల్టును మంచి రీతిగా బంధించుకోండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజు పాయింట్: శాంతి శక్తి యొక్క ప్రయోగం మొదట స్వయం పట్ల, శరీరం యొక్క వ్యాధిపై చేసి చూడండి. ఈ శక్తి ద్వారా కర్మ బంధనాల రూపం మధురమైన సంబంధం యొక్క రూపంలోకి మారిపోతుంది. ఈ కర్మభోగం, కర్మ యొక్క కఠినమైన బంధనం సైలెన్స్ శక్తి ద్వారా నీటిపై గీసిన రేఖ వలె అనుభవం అవుతుంది. కర్మభోగాన్ని అనుభవిస్తున్నాను అని భోగించేవారిగా అవ్వరు. కానీ సాక్షి దృష్టగా అయ్యి లెక్కాచారం యొక్క దృశ్యాన్ని కూడా చూస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.